ఇదిగోండి, ఈ తాతను చూస్తే మీకేమనిపిస్తుంది? చక్కటి తెల్ల పంచే, నీట్ షేవింగ్, నుదుట నిలువునామం. ఈ పెద్దాయన్ని చూస్తే ఎవరైనా హంతకుడు అని అంటారా? ఈ పెద్దాయన వేట కొడవలితో ఓ మనిషిని నిర్దాక్షిణ్యంగా అడ్డంగా నరికేశాడంటే నమ్ముతారా? కానీ ఇది నిజం. అడ్డంగా నరికేయటమే కాదు, ఆ తర్వాత ఎంచక్కా వేట కొడవలితో సహా పోలీస్ స్టేషన్కు వెళ్లి లొంగిపోయాడు. చూడ్డానికి సినిమాల్లో సోమయాజులులా ఉన్న ఈ క్యారెక్టర్ అంత కిరాతకంగా హత్య చేశాడా అని పోలీసులే ఆశ్చర్యపోయారు. ఈ దురాగతాన్ని చూసి నిజామాబాద్ జిల్లా భీంగల్ మండలంలో హాయిగా ఉద్యోగం చేసుకుంటున్న పోలీసులే హడలిపోయారు.
అయితే వారం 15 రోజుల నుంచి బలరాం ఏం చేస్తుండే, ఇంటికి ఫోన్లు చేసుకుంటా పిలుస్తుండు, మాట్లాడదాం మనము, ఇది ఎందుకు కలీం ఓళ్ళద్దు నడమ, మనం ఇద్దరమే మాట్లాడుకుందాం, నడమ ఉన్నోళ్ళు కానియరు, మళ్ళా మీ పాలోళ్ళు లేకుంటే ఊరోళ్ళు వాళ్ళన్న కావద్దని చూస్తారు, మనం ఇద్దరమే మాట్లాడుకుందాం రా రా నమ్మించిండు. అయితే నేను చెప్పిన ఇట్లా ఎట్లా అంటే కాదు, వాడు ఇది చేస్తుండు, 1 కోటి రూపాయలకు సెటిల్మెంట్ అవుతున్నది అన్న, ఎట్లా అంటావు అంటే మరి అందరు అన్నదమ్ములకు మాకు అడిగిండు. అడిగితే మరి ఈ గొడవలు ఎప్పటిదాకా, మొన్న మన పెద్దన్న చనిపోయిండు, మేము 8 మంది అన్నదమ్ములం, అందులో ముగ్గురు ఇప్పటిదాకా చనిపోయిండు భయ్, మరి ఎందుకు ఇవన్నీ, ఏదో ఉన్నది చేసుకుందాం. దేవుడు ఏం చేసిండంటే నేను బలరాంతో మాట్లాడిన, పోయేస్తా అన్న, నేను వస్తా అని చెప్పి, నేను వస్తా అంటే కాదన్నా నేను పోయేస్తా, మళ్ళా నడమ ఎందుకు, కొంత గరంగా ఎవరన్నా మాట్లాడితే చేస్తే మళ్ళీ అయిన పని కాదు, 10 లక్షల రూపాయలు ఇస్తా అన్నాడు. 10 లక్షల రూపాయలు ఇప్పుడు తీసుకొని బలరాం ఇంటికి వస్తాడట, అందరు సంతకాలు తీసుకుంటారట. మళ్ళీ మా ముగ్గురు వదినలు ఉన్నారు కదా, వాళ్ళ సంతకాలు తీసుకున్నారట, ఇంటికి పిలుచుకొస్తా అన్నా అని పోయిండు. నేను వస్తాను అద్దు ఇప్పుడు అత్తం మేమని వచ్చిండు. వచ్చినాక ప్లాన్తోని వాడు పక్కా ప్లాన్ చేసి మా వాడిని పిలిచి కారం పొడి వేసి మొత్తం మర్డర్ చేసిండు వాళ్ళు. వాడు
ఈ కేసు విషయంలో ఏదో మాట్లాడదాం, ఏదో అగ్రిమెంట్ చేద్దామని చెప్పేసి బలరాం పిలిచి ఇతన్ని కలీంని చంపేసినట్టుగా మనకు తెలుస్తుంది. వాళ్ళు ఇచ్చిన పిటిషన్ ఆధారంగా మర్డర్ కేసు రిజిస్టర్ చేసినాం, ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాం.
భీంగల్లోని దుకాణ సముదాయాలు, వాటి పక్కన ఉన్న భూముల విషయంలో మృతుడు కలీంకు ఈ ముసలాయనికి విభేదాలొచ్చాయి. ఈ క్రమంలో మాట్లాడేందుకు రమ్మని పిలిచి కంట్లో కారం చల్లి ఖతం చేశాడు. 20 ఏళ్లుగా ఉన్న భూ వివాదం చివరకు కోర్టు వరకు వెళ్లినా పరిష్కారం కాలేదు. మరోవైపు ఇంతలో భూమి విలువ అమాంతం పెరిగిపోవటంతో ఇదిగో ఇలా హత్యకు కారణమైంది.